రేపటి రోజున నరసరావుపేట చిలకలూరు నియోజకవర్గం నందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొత్తం అన్ని జిల్లాల నుంచి కూడా భారీ ఎత్తున మరి ముమ్మడి మేనిఫెస్టోతో జరగబోతున్నటువంటి ప్రజాగళం మరి ద- ఆ సభకు మొత్తం అందరూ కూడా పదమూడు నియోజకవర్గ పదమూడు జిల్లాల నుంచి కూడా జనాల సమీకరణ జరగడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రభాకర్ చౌదరి గారి ఆదేశాల మేరకు ఆయన నాయకత్వంలో ఈరోజు దాదాపు ఒక డెబ్బై బండ్ల దాకా డెబ్బై వాహనాల్లో అనంతపురం నుంచి చిలకలూరుపేటకు బయలుదేరడం జరుగుతుంది. అదేవిధంగా అనేక మంది రకరకాలుగా మరి రై- రైళ్లలో అయితేనేమి, బస్సుల్లో అయితేనేమి అనంతపురం నుంచి ఒక వెయ్యి మంది దాకా ఈరోజు సభకు హాజరు కావడం జరుగుతుంది. మరి అందులో భాగంగా మేము ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు ఈ నాలుగున్నర సంవత్సరం నుంచి కూడా ప్రజలలో తిరుగుతూ, ఆయన తనయుడు లోకేష్ బాబు త- ప్రజల్లో తిరుగుతూ అనేక రకాలుగా ప్రజల ఇబ్బందులు పడుతున్నట్టు అన్నీ గమనించి ఉమ్మడి మేనిఫెస్టోతో గతంలో కూడా సూపర్ సిక్స్ చేయడం జరిగింది. మొన్న కూడా పవన్ కళ్యాణ్తో కలిపి కూడా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు కూడా మాజీ ఆ, మ- మ- మంత్రివర్యులు ప్రభా మాజీ మంత్రివర్యులు చంద్రబాబు నాయుడు గారు, మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన దేశ ప్రధాని మోడీ గారితో కలిసి మరి ఈ సంక్షేమ పథకాలను కూడా వివరించడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ నాలుగున్నర సంవత్సరం పడ పడిన ఇబ్బందులు అయితేనేమి, అందరికీ చేసిన హరాస్మెంట్స్ అన్నీ అన్నీ గుర్తించుకొని రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, ఈ సభను దిగ్విజయం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతుంది.